గోవింద నారాయణ రమ రామ ఓం రామ రామ ఓ రామ రామయ్య. అన్నాలు నేటి హదాల మేడకు చారావో చనురాహ.
గోవిందా.
దండమన్నా 10,000 దండమే మాయే నాగరా, మాయే నాగరా.
అన్నయ్యా,
సుఖీవాసాలుగా నువ్వు రేలు పడుతుందమ్మా చెల్లెమ్మా.
చాలా సంతోషం అన్నయ్య.
అమ్మా చెల్లెమ్మా, ఈ నేటి దినమున నా చెంతకొచ్చిన కారణమేమో నాతో అలాగనే తెలుపమ్మా.
పాల్గొండలో పని బాటలు నాతో తెలుపండి అన్నయ్య.
అమ్మా చెల్లెమ్మా, పాల్గొండలో పడి బాటలు చేయను ఎంతమంది ఉండారో అలాగనే తెలుస్తాను అలాగించమ్మా.
అలానే తెలుపండి అన్నయ్య.
అమ్మ వినువే నా ముద్దు చెల్లులా చెల్లెలు చిన్నమ్మ నీవు.
అమ్మ వినివేనా ముద్దు చెల్లులా చెల్లెల చిన్నమ్మ నీవు.
ఆరు మంది అన్నగారమ్మ నీకే ఉండాము తల్లి.
అవునన్నయ్యా. ఆరు మంది అన్నగారమ్మ మేమే ఉన్నామే చెల్లి.
ఆరు మంది వదిన గారమ్మ నీకే ఉండారు తల్లి.
ఆరు మంది వదిలిన గారు నీకే ఉండారే చెల్లి.
ఆ ఏడంతస్తుల అద్దల మేడ ఎత్తుగా కట్టాము తల్లి.
అవునన్నయ్యా. వేడంతస్తుల హద్దాల మేడ వెచ్చుక కట్టామే చెల్లి.
ఏడంతస్తుల అద్దల మేడ బంగారు ఉయ్యాల తల్లి.
వేడంతస్తుల హద్దాల మేడల బంగారు యాలా చెల్లి.
చెల్లిలతో నా దాదులతో నా లాలుగా బొమ్మ తల్లి.
చెలియలతో నా దాదులతో నా లాలు కావమ్మ చెల్లి.
అమ్మా చెల్లెమ్మ, ఆరు మంది అన్నగారు ఆరు మంది వదిన గారు నువ్వు
అన్నయ్య.
అవునన్నయ్య.
పుడతాని ఏడంతస్తుల దాలిమేడ కట్టించాం. ఆ దాలిమేడలైన బంగారు ఉయ్యలున్నది చెల్లెళ్ళతోన దాదులతోన లాలుగవమ్మ.
అన్నయ్య,
ఆహా,
అయినా ఈనాడు ఆడుకుంటూ పాడుకుంటుంటే రేపు నాడు అత్తగారింటికి పోయిన సుఖం వచ్చినా.
అదేమిటమ్మా?
అన్నయ్య.
అమ్మా చెల్లెమ్మా, ఎంత చెప్పినా చాలుకున్నాడా కావున అలాగనే తెలుస్తాను ఆలకించమ్మా.
అవునన్నయ్య. అలానే అన్నయ్య.
ఆహా, చెల్లెమ్మ చెల్లెమ్మ నా ముద్దు చెల్లి చెల్లెమ్మ నాది ఆలకించావా చెల్లెమ్మ.
చెల్లమ్మ చెల్లమ్మ నా ముద్దు చెల్లి చెల్లమ్మ నాది మాటలే ఆలగించావా చెల్లమ్మ.
తండ్రి వైనా చిన్నాగిరెడ్డమ్మ చెల్లెమ్మ, ఉత్తర దేశం తాన వెళ్ళాడే చెల్లెమ్మ.
తండ్రివైనా నాగిరెడ్డప్ప చెల్లమ్మ, ఉత్తర దేశము తాను వెళ్ళాడే చెల్లమ్మ.
ఉత్తర దేశం తాన వెళ్ళాడే చెల్లెమ్మ, చిత్తజొన్నలో తెచ్చి ఉన్నాడు చెల్లెమ్మ.
అవునన్నయ్య. ఉత్తర దేశము తాను వెళ్ళాడే చెల్లమ్మ, తుక్కు జనాలు తెచ్చి ఉన్నాడే చెల్లమ్మ.
అమ్మా చెల్లెమ్మ, తండ్రి అయిన చిన్నారెడ్డి ఉత్తర దేశం వెళ్ళి ఉన్నాడు,
అన్నయ్య.
అవునన్నయ్య.
చిత్తజొన్నలు తెచ్చి ఉన్నాడు, నల్లరేగడి భూములు దున్ని జొన్నలు చల్లి ఉన్నాడు. పంట పండి పరమటి వాళ్ళింది.
అవునన్నయ్య.
అక్కడ కపదారి కావులు వెళ్ళిరమ్మా.
అలానే అన్నయ్య.
అలాగే వెళ్ళి వస్తానమ్మా.
చాలా సంతోషం అన్నయ్య. ఆహా.
అన్న దగ్గర సెలవుల దేశ బాలా చిన్నమ్మ, అమ్మ హరి భక్తురాలు గోవింద గోవింద. తల్లి ఉండే దాల మేడకు బయలుదేరానమ్మ, అమ్మ బాలా చిన్నమ్మ గోవింద గోవింద. తల్లి ఉండే దాల మేడకు చేరవచ్చానమ్మ, అమ్మ బాలా చిన్నమ్మ గోవింద.
తల్లిగారు,
కుమార్తె, 6 మంది మీ అన్నగారు చెంతకు వెళ్ళి నీకు తగిన పని బాటలు అడగ్గా వారు ఏమి తెలిపి ఉన్నారమ్మా?
ఆ నల్ల రేగడ భూమి చెంతకు జొన్న సేని కావిలిపోమన్నారు తల్లి. మీరు సెలవుగా సెలవులు ఇచ్చిన సేవన్ బీలాబన్ వస్తా తల్లి గారు.
అలాగేనమ్మా. గోవిందా, ఒట్టి చేతలతో చేను కావిలి ఎట్లా పంపుదమ్మా మన చిన్ని కూతురా తల్లి.
ఒట్టి చేతులతో చేని కవేలి ఎట్ల పంపుదమ్మా, అమ్మ నా చిన్న కూతురా.
గోవిందా, ఎండి బడిసే బంగారు గుండ్లను చేతబట్టేనమ్మా అమ్మ శీలమ్మ కొండమ్మ దేవి.
వెండి బట్టీలి బంగారు గుండ్లు చేతబట్టానమ్మా, అమ్మ చీలమ్మ కొండమ్మ.
చెలియలతోన దాదులతోన వెంట తీయవమ్మా అమ్మ నా చిన్ని కూతురా నీవు.
అలానే తల్లి. తెలియలతోన దాదులతోన వెంట తీయవమ్మా, అమ్మ నా చిన్న కూతురా.
గోవిందా, బంగారు గుండ్లను కొంగున బోస శీలమ్మ కొండమ్మ అమ్మ దేవియే కొండమ్మ తల్లి. గోవిందా, క్షేమన వెళ్ళి లాభన రావే నా చిన్ని కూతురా అమ్మ బాల చిన్నమ్మ నీవు.
అలానే తల్లి. గోవింద సేపన పోయి లాభన రావే నా చిన్న కూతురా అమ్మ బాలా చిన్నమ్మ.
అమ్మ కుమార్తె, అలాగే ఎండు బొడిసెలు బంగారు గుండ్లైన నీకు ఇచ్చి ఉన్నాను కదా, చెలియలతోన దాదులతోన వెంట పెట్టుకొని మీ అనలేసిన జొన్న శనకు కబడిదారుగా కావలి వెళ్ళి రావమ్మా.
తల్లిగారు. అవును తల్లి. అలానే తల్లి.
అలాగే కుమార్తె.
ఆహా.
తల్లి దగ్గర చలవల దేశ బాలా చిన్నమ్మ అమ్మ హరి భక్తురాలు గోవింద గోవింద. తల్లి విచ్చిన వెండి బట్టీలే చేతబట్టానమ్మ అమ్మ బాలా చిన్నమ్మ గోవింద గోవింద. నల్లదే గాడ భూముల కాడికి బయలుదేరానమ్మ అమ్మ బాలా చిన్నమ్మ గోవింద గోవింద. నల్లరే గాడ భూముల కాడికి చేరవచ్చానమ్మ అమ్మ బాలా చిన్నమ్మ గోవింద గోవింద. అన్నగారియో చేసిన చేద్దమ్మ కన్నెల చూచెనురా అమ్మ బాలా చిన్నమ్మ గోవింద.
అమ్మా చెలియమని, మా అన్నగారు చేసిన చేసిన చూడమ్మా ఎంత అందముగా ఉన్నదో.
అవునమ్మా.
అదిగో ఆ 7 మట్లు మంచు చూడమ్మా. ఆ 7 మట్లు మంచు ఏ విధంగా ఉన్నదంటే
ఏ విధంగా అమ్మా?
గోవిందాం.
కాను మళ్ళీ కొట్టి వాళ్ళు కవ్వులు నాటారే అమ్మ నా తెలియాలారా గోవింద గోవింద. వేపమానులే కొట్టే వాళ్ళు విత్తుల కట్టారే అమ్మ నా తెలియాలారా గోవింద గోవింద. మర్రి మనులే కొట్టే వాళ్ళు మంచున పెట్టారే అమ్మ నా తెలియాలారా గోవింద గోవింద. రాగుమనులే కొట్టే వాళ్ళు రచ్చల కట్టారే అమ్మ నా తెలియాలారా గోవింద.
అమ్మా చెలియమని, కానగమాలు కొట్టి కౌలు నాటారు, వేపమాలు కొట్టి వెత్తులు కట్టారు, మర్రి మాలు కొట్టి మంచులు పెట్టారు, రాగి మాలు కొట్టి రచ్చలు కట్టారమ్మా.
ఏమిటమ్మా? అవును అవును తల్లి. ఆహా,
ఆ మంచు పని కొలువు తిరిగి గోలు తోలుదామా?
అలాగేనమ్మా.
లేచిపోయేటి పువ్వుల రామ రెక్కల విరిగేసా అమ్మ బాలా చిన్నమ్మ. వెళ్ళిపోయేటి పువ్వుల రామ కొమ్మలు వగలేసా అమ్మ బాలా చిన్నమ్మ.
అమ్మా తెలియమని, నిదానంగా తోలండి, గోల పోలేదు కదా. ఇంకా చింత స్పీడ్గా తోల్దమ్మా. ఆహం గోవింద నారాయణం అంటూ గువ్వలు తోలేండ్రా. పడిపోయేటి గువ్వల రామ పక్కల చేత. అమ్మా తెలియమని, ఆ 7 మట్లు మంచి పైన ఒక్కసారి పౌలిద్దామా?
ఏమిటి తల్లి? అలాగేనమ్మా.
జువునటారా పైకి లేచాను బాలా చిన్నమ్మ, అమ్మ హరి భక్తురాలు గోవింద. గోవింద జొన్న చెను మూడు చుట్లే రామ తన జరిగినాదే అమ్మ బాలా చిన్నమ్మ గోవింద. గోవింద గువ్వల మేచిన మోటికరాలు కన్నల చూచెనురా అమ్మ బాలా చిన్నమ్మ గోవింద.